Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to Vakula gari vantillu. మొన్న sriramanavami ఎలా జరిగింది మా ఊళ్ళో అనే వీడియో పోస్ట్ చేశాను కదా, అదే రోజు సాయంత్రము lavakusha నాటక ప్రదర్శన కూడా జరిగింది. దానికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తానని చెప్పాను, ఆ వీడియోనే ఇది. ఇంకా sriramanavami పూజ vlog చూడని వారు ఎవరైనా ఉంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్గా కూడా ఇస్తాను, చూడండి. వీడియో చాలా బాగుంటుంది. నాకు బయట కూడా చాలామంది కలిసినప్పుడు వీడియో చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి చూడండి, చూడని వారు ఉంటే. raamaayanam నాటక ప్రదర్శన mutharam ఊర్లో ప్రతి సంవత్సరం సమ్మర్లో జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం sriramanavami రోజు lavakusha నాటక ప్రదర్శన జరిగింది. నాటక ప్రదర్శనలో నటించిన వారందరూ చాలా బాగా నటించారు. వీడియో మొత్తం చూడండి, నేను మళ్ళీ చివరిలో మాట్లాడతాను. Vakula gari vantillu ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేసి నన్ను మాత్రమే కాదు ఈ నాటక ప్రదర్శన చేసిన వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. వాళ్ళ నాటక ప్రదర్శనకు సంబంధించి మీరు కామెంట్ చేయండి, నా కోసం కాదు వాళ్ళ కోసం. తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి.
ప్రాణేశ్వర దాసజన పోష.
నాదా ప్రాణేశ్వర, సతికి పతి అంటారు, పతికి సతి అంటారు నాదా.
సఖిమణి,
నా కోరికలు నీవు తప్ప ఇక ఎవరు తీరుస్తారు నాదా?
సఖిమణి, సరను సరను నీ యొక్క ఇష్టాల
కరుణ చూపు మావో రామా కళ్యాణ రామా, కోపమా నా పైన నీ.
జానకి, నా సర్వంగములో నేడు గిర్రున తిరుగుచున్నాయి. ఏమి
నాదా, ఏమి కలగానున్నారు నాదా?
సఖిమణి? ఆ సఖిమణి, కలగంటినే ప్రాణకాంత,
కలగంటినే ప్రాణకాంత ఓ కలికి భువన సంజాత.
అయ్యో తెలదాసి మదికెంతో కలతాగులు.
నాదా
సఖిమణి, నాకు ఏదో స్వప్నము వచ్చి ఉండను, నీతో ఏమని తెలుపుదును?
నాదా ప్రాణేశ్వర, కల ఏమి గంటిరి స్వామి?
అన్నయ్య, ఇంత అర్ధరాత్రమున మమ్ము పిలిపించిన గల కారణమేమన్నయ్య? నాతో వచింపుము. నీకు ఎలాంటి ఆపద వాటిల్లింది ఏర్పరచుమన్నయ్యా. భరత, నేను ఎంత మాట్లాడినా అన్నయ్య మాట్లాడడం లేదు, నీవైనా వేడుకొను.
అన్నయ్య రామచంద్ర, మీరు ఎందుకు మాట్లాడుకుంటారు? మేము ముగ్గురం అన్నదమ్ములం ఉండగా మీకు ఎందుకు ఇంత చింత?
నీకు చింత శత్రుఘ్న, భరతుడు పలకరించినా కదా అన్నయ్య మాట్లాడరావడం లేదు, నీవైనా అన్నయ్యతో మాట్లాడు.
వీరాది వీరా నగదిరా మెమ్మెవ్వరైనా,
వీరాది వీరా
వీరాది వీరా నగదిరా మిమ్మెవ్వారైనా. ఏలనాగా చూసి ఉంటిరా మిమ్మెవ్వారైనా. కోరికల రగనాతో తెలుపు సార సాక్ష సాధు వినుత. కోరికల రగనాతో తెలుపు సార సాక్ష సాధు వినుత. దారునిలో వాని రూపు తప్పకను మా పువ్వాడ. వీరాది వీరా నగదిరా మిమ్మెవ్వారైనా. ఏలనాగా చూసి యుండిరా మిమ్మెవ్వారైనా.
దుర్మార్గుని శిరంబును ఇప్పుడైనా కరవాలమ్ముతో తెగవేసి నీ వద్దకు తెస్తానన్నయ్య, నాకు అనుజ్ఞ ఇవ్వుము.
సోదర సోదరాయటు బేలా వయ్యిగా పురజనులందరినీ
అన్నయ్య,
ఆ దుఃఖచేతో ననుట తగదిగా పురజనులందరినీ ఆ దుఃఖచేతో ననుట తగదిగా పురజనులందరినీ మోదముతో మీలోనెవరైనా మేదిని సుధగునియు వేగ
ఏమి మాట్లాడుతున్నావు అన్నయ్య?
మేదిని సుత కొనియువేగా.
ఈ దినమ్మున పోయి సీతను వనమునందున దించి రెండు.
ఆహా రాఘవా, పంతంబును దలపోయుట తగదిక, పంతంబును దలపోయుట తగదిక, భవ్యమగుణశీల ఇంత కోపమేలా మీదు.
ఎందుకు తెలియదు లక్ష్మణ భరత వెర్రి వారలారా, ఎందరిలో బడియో తిరిగితే లక్ష్మణ భరత శత్రుఘ్నులారా, మీరు ఇంత ఎర్రివారలా?
అన్నయ్య,
ఈ లోకులనే మాటలు వింటే మీకు ఏమి అంది?
భరత, అన్నయ్యతోని నీవైనా వేడుకొని ఆ యొక్క కార్యక్రమం మానుకోమని చెప్పు తమ్ముడు. అన్నయ్య,
అలాగే అన్నయ్య. అన్నయ్య, పరమ స్వాతి అనుసో వాయు బౌడు బల్కలేదా.
పరమసాతి అనుచు వాయు బౌడు పలుకలేదా. పరమసాతి
లక్ష్మణ, నీ మాట నిజమే కానీ ఈ లోకులనే
కులాలు
అవురా లక్ష్మణ.
రాఘవా, తగదు తగదు.
మొదలుగానా ఇట్టి శ్రమలే నాయనా పుట్టినాది మొదలుగానా.
లక్ష్మణ, పుట్టిన నాటి నుండి నాకు ఇవే కష్టములు గాని నేను ఎన్నడూ సుఖపడలేదు లక్ష్మణ. లక్ష్మణ.
వనజ భవుని వ్రాలు భువిని గనగన వరి సౌఖ్యమో, వనజ భవుని వ్రాలు భువిని
గనగన మరి సౌఖ్యమో వనజ బౌని వ్రాలు భువిని.
జన నిరాచలావసగవమ్మ, జన నిరాచలావసగవమ్మ, చింతనంద తగదిగా వనజ భవుని వ్రాలు భువిని.
గనగన మరి సౌఖ్యమో వనజ బౌని వ్రాలు భువిని.
తల్లి ఆ యొక్క వనజ భవుడైన ఆ బ్రహ్మదేవుని.
లక్ష్మణ,
వీడియో చూశారు కదా, వాళ్ళు చాలా బాగా నటించారు. అయితే ఈ నాటక ప్రదర్శన తెల్లవారి నాలుగు వరకు జరిగింది. అందరు చూశారు, కానీ మధ్యలోనే వెళ్ళిపోయాను. అంత వీడియో తీయడం సాధ్యం కాదు కాబట్టి అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసి నేను ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో చూడడానికి చూడండి, చాలా మంది వచ్చారు. వీరందరూ ఫోర్ అయ్యే వరకు ఉన్నారట. ఈ నాటక ప్రదర్శనలో మీకు ఏ క్యారెక్టర్ అంటే ఎవరి పాత్ర చేసిన వాళ్ళు బాగా చేశారు, బాగా డైలాగులు చెప్పారు, పాడారు అనేది కామెంట్ చేయండి. Thanks for watching.